హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఫార్మర్ని. ఈరోజు మా దగ్గర పొగాకు కలుపు తీయడానికి అయితే కూలోళ్ళు అయితే వస్తున్నారు. వాళ్ళతో పాటు నేను కూడా కలుపు తీస్తున్నాను అన్నమాట. పొద్దునే ఆరింటికి వస్తున్నారు, మధ్యాహ్నం ఒంటి గంటన్నరకి అయితే బయలుదేరిపోతున్నారు అనమాట. వాళ్ళతో పాటు నేను కూడా మా చేనేగా నేను ఒకసారి పట్టుకొని అయితే తీస్తున్నా కలుపు.
మీరు కూడా తినొచ్చు కదా
తినా.
గడ్డిని. ஒரு మనుషులకాయ కాబట్టి ఒక గడ్డి తిత్తు.
సార్ బెలాయించారు దోడ తిన్నా తిన్నారు కానీ ఎక్కువ ఈ ఆకి పోత టింజర్ మన టింజర్ మంటారు. మీరు మంటారుగా సైన్స్ గ్రూప్ కాకి దోడ వల్ల ఇలా రోగా పోతా ఇంత తిన్న టింజర్ మంటారు. ఏంటి అందరు అలా
అక్కెళ్ళి కానీ ఇక్కేస్తాను.
సార్ కిరాస్
ఓడే తిన్నాం కానీ మనం గెచ్చమంటాం. కృష్ణసాగర్ ఇత్తు ప్రిన్సిపల్ సార్ మరి బెర్రకి బత ఎర్రడు పొడుదు మనస్కి బయట నిచ్చి మన.
ఉంటుందన్నమాట.
Olas mia. Sirikan kere zo sinin jokenure.
Jog dadan kai di mun paisi taro.
మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.